ఆరు అరుపల్ల సైజ్ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు డిపిఆర్ మెమోరియల్ డీసీఎస్ఆర్ బోస్ ప్రజపూర్ వారు ఐదు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది అడుగుల పదింతుల దూరాన్ని లాగి మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలు దైవసం చేసుకున్నారు ఆ యొక్క బహుమతిని అదేంటి గారి చేతుల మీద అందజేస్తున్నారు గట్టిగా క్లాస్ పెట్టాలి బాబా సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో మోరం రెడ్డి మహేశ్వర రెడ్డి గారు మరుగుడి గ్రామం జమ్మర్మడుగు వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత ఐదు వేల మూడు వందల పంతొమ్మిది అడుగుల నాలుగు చుల లాగి రెండవ బహుమతిని యాభై వేల రూపాయలు వ్యవసాయం చేసుకున్నారు ఇటుగా క్లాస్ కట్టాలా మూడో బహుమతిని సాధించిన వారు గుండం చిన్నారెడ్డి గారు చిన్న కాణాల సంజామల మండలం నందాల జిల్లా వారి చేత ఐదు వేల నూట ఆరు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతిని కవేశం చేసుకున్నారు ఆ యొక్క మూడో బహుమతిని ఇదే డబ్బులు ఈడే కౌంట్ చేసుకోవాలి బాబు ఏమైనా పొరపాటు ఇక్కడే చెప్పాలా పక్క వద్ద రూపాయి కూడా సాధించిన వారు మేకల బావుగా గారు పేతం చెరుల ఎన్ జయచంద్రారెడ్డి గారు రాయచేరి వారు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల ధరాన్ని లాగి యొక్క నాలుగవ బహుమతి ముప్పై వేల రూపాయలు కలసం చేసుకున్నారు ఎటువారా ఐదవ బహుమతి మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల వారు రావాల నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు అడుగుల ఒక్క గురాని లాగి ఆ యొక్క ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు రైట్ ఓకే కట్టల అరవింద్ గారు యాపతిన్నవారు మేకల సరోజమ్మ గారు మాయన్వర్పల్లి గట్టిగా ఏడవ బహుమతిని అంకిరెడ్డి గారు ఆత్మకూరు గారు నారాయణ గారు కుప్ప ఏడవ బహుమతి రసూల్ గారు చేతుల మీద చేయాలని బహుమతి సాధించిన వారు కొండాపురం సుధాకర్ రెడ్డి గారు చిన్నవాడు రాస్తారు డాక్స్ హోటల్ గట్టిగా తొమ్మిదవ బహుమతి రాజగోపాల్ గారు సోమల్ రెడ్డి గారు అనకమ్మాయి జేసి కార్తీక్ గారు డ్యాంస్ హోటల్ గట్టిగా பதவ பி ஜேசி முக்தாபுரம் பதவ பகமதி கூட மீதேனா ரெண்டோரே விடக்கூடாது கிளாஸ் ஹோட்டலா பதக்கொண்ட பிடி மூடு வில ரூபாய் வெங்கடேஸ்வர ரெடி காரி ஐவார் பள்ளி கம்பெய் சாத்விராம் கூர் கந்தக்கூரு வார்ட் போன்பே கே தான் கேஸ் ஹோட்டல்கிட்ட థ్యాంక్ యూ అండి పదకొండు జతలు బహుమతులు కూడా అందజేశాం ఈ యొక్క కార్యక్రమంలో ఆరు ఆరు పల్ల విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బోస్ అధినేత అయినటువంటి దోర్సల చంద్రశేఖర రెడ్డి గారు అభయ ఆంజనేయ స్వామి దేవస్థానానికి కమిటీ దేవస్థాన కమిటీ వారికి ఐదు రూపాయలు అన్నదాన కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది వారికి ప్రత్యేకంగా యొక్క నిర్వాకుల తరఫున పేరు పేరున ధన్యవాదాలు గట్టిగా క్యాచ్ పెట్టారు బాబు ఉంటే మార్గం ఉంటుంది ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు బాబు ఇక్కడే కౌంట్ చేసుకోండి ఏమైనా ఎన్నో బహుమతి ఏమైనా ఆలోచన ఉంటే చెప్పండి మేము తెలియజేస్తాం